బనానా జ్యూస్ చేస్తున్నాను. బనానా తీసుకున్నాను ఒకటి, షుగర్ కూడాను, సబ్జాలు నానబెట్టిన సబ్జాలు, మిల్క్ కూడా తీసుకోవాలి. దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులో ముందుగా బనానా కట్ చేసుకున్న బనానా వేసేసుకోవాలి. 2 స్పూన్ షుగర్ కూడా వేసేసుకోవాలి. మీ ఇష్టం అండి, సరిపోనంత వేసుకోవచ్చు. నేనైతే స్వీట్ తక్కువ తాగుతాను. మిల్క్ కూడా ఇందులో వేసేసుకోవాలి. మిక్స్ పట్టేసుకోవాలి. నేనైతే ఓ దాంట్లో వేసేసుకున్నాను గ్లాస్లోనండి. ఇందులో నానబెట్టిన సబ్జాలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలండి. ఇందులోనే ఐస్ ముక్కలు కూడా వేసుకోవాలి. చూసారు కదా, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. బనానా జ్యూసు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది, సబ్జాలు వేసి చేసుకుంటేనే. Bye friends.